నమస్తే, నా పేరు డాక్టర్ రమణారెడ్డి. నేను సీనియర్ కన్సల్టెంట్గా హోమియో డాక్టర్గా పనిచేస్తున్నాను. సో మనం ఈరోజు thyroid ప్రాబ్లం ఎలా వస్తుంది, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎవరిలో వస్తుంది అనేది మనం తెలుసుకుందాం. ఈ thyroid అనే సమస్య ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్గా పరిగణించబడింది. ఇది ఒక ఎండోక్రైనల్ హార్మోన్, thyroid హార్మోన్ అనేది ఎండోక్రైన్ హార్మోన్. ఇలా మన శరీరంలో దాదాపు యాభై రకాల హార్మోన్లు రిలీజ్ అవుతుంటాయి. ప్రతిదానికి కూడా ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క రకమైన హార్మోన్ రిలీజ్ అవుతుంటుంది. thyroid హార్మోన్ మన మెటబాలిజంలో అంటే మన జీర్ణ వ్యవస్థలోనూ వీటికి ఉపయోగపడడానికి thyroid హార్మోన్ చాలా ఇంపార్టెంట్ అయింది. ఈ thyroid చక్కగా పనిచేయకపోతే దీంట్లో మనకు రెండు రకాల సమస్యలు వస్తున్నాయి, హైపోథైరాయిడ్, హైపర్ thyroid. హైపోథైరాయిడిజం అనేది ఎక్కువగా మనము తక్కువ రసాయనాలు తక్కువగా రిలీజ్ కావడం వల్ల వచ్చేదాన్ని హైపోథైరాయిడిజం అంటారు. అదే హార్మోన్ thyroid ఎక్కువ సిక్రెట్ అయితే దాన్ని హైపర్ థైరాయిడిజం అని అంటారు. ఈ హైపోథైరాయిడిజంలో ఒక రకమైన సిమ్టమ్స్ ఉంటాయి, హైపోథైరాయిడిజంలో ఇంకొక రకమైన సిమ్టమ్స్ ఉంటాయి. హైపర్లో ఎక్కువగా చెమటలు పట్టడము, మనిషి సన్నగా కావడము, బీపీ పెరగడము, అలసట, తర్వాత ఉద్రేక స్వభావం ఎక్కువగా ఉంటుంది. అదే హైపోథైరాయిడిజంలో నీరు ఎక్కువగా పడుతుంది, రక్తం తక్కువ శాతం ఉంటుంది, తర్వాత వెయిట్ పెరగడం జరుగుతుంది, కొంతమందికి జుట్టు రాలడము, ఇంకా మూడ్ స్వింగింగ్ మూడ్స్ ఉండడము, తర్వాత ఇలాంటి సమస్యలన్నీ కూడా చాలా ఉంటాయి. సో మనకి ఇవి ఎందుకు వస్తున్నాయి, ఏ ఏ రకాలుగా వస్తున్నాయి అంటే అక్యూట్ థైరాయిడైటిస్ అనేది మనకు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. సబక్యూట్ thyroid అనేది మనకు వైరల్ ఇన్ఫెక్షన్స్ వలన వస్తుంటుంది. ఇలాంటి రకాల రకరకాల థైరాయిడ్స్ అన్నీ కూడా ఇది గ్రేవ్స్ డిసీజ్ అని, తర్వాత హషిమోటో thyroid అని, ఇలా రకరకాల పేర్లతో మనకు వాటి వాటి కాంపోజిషన్స్ బట్టి మారిపోతుంది. మనం కొంతమందిలో దీనికి thyroid అనేది మన ప్రెగ్నెన్సీ టైంలో కూడా వచ్చిపోతుంటుంది, డెలివరీ అయిన తర్వాత దానికి అదే తగ్గిపోతుంది. దీన్ని పోస్ట్ పార్టమ్ థైరాయిడైటిస్ అని కూడా అంటారు అనమాట. ఇలా మనకు సందర్భాన్ని బట్టి ఒక్కొక్క ప్రాబ్లమ్ని బట్టి మనకు thyroid లో రకాలని విభజించబడింది. ఇప్పుడు దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయో తెలుసుకుందాం మనం. హైపర్ థైరాయిడిజంలో మనిషి సన్నబడము, బీపీ పెరగడము, అలసట, తొందరగా అలసట కావడము, ఇలాంటి లక్షణాలు ఎక్కువగా చూస్తుంటాము. హైపోథైరాయిడ్లో మనకు ఇంకా చాలా సిమ్టమ్స్ ఉంటాయి. అంటే వెయిట్ పెరగడము, రక్తహీనత కంపల్సరీగా ఉంటుంది. సో thyroid టెస్ట్ చేయించేటప్పుడు కంపల్సరీగా blood picture, complete blood picture కూడా చేయించి హిమోగ్లోబిన్ ఎంత ఉందో చూసుకోవాల్సి ఉంటుంది. మనం ఆహారం ఎంత జాగ్రత్తగా తీసుకున్నప్పటికి కూడా హిమోగ్లోబిన్ అనేది పెరగదు, అది దీని ముఖ్య లక్షణం. సో అలాంటి వాళ్ళు ఎక్కువగా అలసిపోవడం జరుగుతుంటుంది, జుట్టు రాలిపోవడము, లేకపోతే పొడి చర్మము, ఇలాంటి సమస్యలన్నీ ఉంటాయి. అదే హైపర్ థైరాయిడిజంలో మనకు గ్రీజీ స్కిన్ ఉంటుంది అన్నమాట, జిడ్డు చర్మం అంటారు దాన్ని. ఈ విధంగా దానికి దీనికి మనం కొన్ని లక్షణాల ద్వారా డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు, అంటే ఈజీగా మనం గమనించవచ్చు. మనం ఈ సిమ్టమ్స్ అన్నీ గమనించి thyroid ఉందో లేదో తెలుసుకోవాలి. కానీ చాలామందికి చాలా తెలియదు. జుట్టు రాలిపోతుందంటే నీరు మారిందనో, లేదంటే బలం తగ్గిందనో, లేదంటే డాండ్రఫ్ ఉందనో, ఇట్లా రకరకాల కారణాలతో అసలు ఉద్దేశాన్ని పక్కకు పెట్టేస్తారు. తర్వాత నీరసం అనిపిస్తుంటుంది, డ్రై స్కిన్ ఉంటుంది, కొంతమందిలో స్వింగింగ్ మూడ్స్ ఉంటాయి. అంటే ఒకసారి ఐదు నిమిషాలు బాగుండడం, మరొక ఐదు నిమిషాలు చాలా బాధగా ఉండడం, ఇలా మనిషి డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటాడు. సో ఈ కారణాలలో రెండు మూడు లక్షణాలు ఉన్నా కూడా మీరు డాక్టర్ వెంటనే సంప్రదించి రక్త పరీక్షలు చేయించి thyroid ఉందా లేదా తెలుసుకుని దానికి సరిపోయిన మందులు వాడుకోవాల్సి ఉంటుంది. చాలామంది ఈ thyroid నామ్ చాలా దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి వాడుతుంటారు, కానీ వాళ్ళకేం symptoms తగ్గట్లేదని మా దగ్గరకు వస్తున్నారు. దానికి కారణం కూడా ఉంది. ఏమంటే అది రక్తంలో సప్లిమెంటేషన్గా ఉపయోగపడుతుంది, రక్తంలో డెఫిషియన్సీని కవర్ చేస్తుంది, కానీ పూర్తి జబ్బునైతే నియంత్రించలేదు. హోమియో మందుల ద్వారా అది ప్రాబ్లం ఎక్కడుందో కనుక్కొని సరైన మందులు ఇవ్వడం వలన ఈ thyroid ఫంక్షన్స్ ఇంప్రూవ్ అయిపోయి ఈ ట్యాబ్లెట్స్ వాడకం తగ్గించుకుంటూ రావచ్చు. దీని ద్వారా మనిషి తెలియని శక్తి మళ్ళీ డెవలప్ అవుతుంది. జనరల్గా మనం thyroid వాడినప్పుడు మామూలుగా ఉంటారు, మనిషికి ఏదో నీరసం ఉంటుంది, thyroid ఐరన్ లెవెల్స్ పెరగవు, ఇట్లా కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి. ఈ హోమియో మందులు వాడడం వలన దీనివలన రూట్ కాజ్ పోయి మళ్ళీ నార్మల్గా అయ్యే అవకాశం ఉంటుంది. అంటే తిరిగి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు, బాగా ఉత్సాహం డెవలప్ అవుతుంది, నిద్ర బాగా డెవలప్ అవుతుంది, నీరసం అనేది లేకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా అంటే మనిషికి పాజిటివ్ లక్షణాలన్నీ ఇంప్రూవ్ అవుతాయి. ఈ విధంగా మనం హోమియోపతి మందులు వాడుకొని ఈ thyroid లక్షణాల నుంచి బయటపడవచ్చు. ఈ thyroid ఉండే వాళ్ళలో కొన్ని కొన్ని ఆహార పదార్థాలు తినకూడదని చెప్తారు. ముఖ్యంగా కాల్షియం ఎక్కువ ఉండేటివి, సీ ఫుడ్ ఇలాంటివి, చేపలు, రొయ్యలు ఇలాంటివి తినకూడదని చెప్తారు హైపర్ థైరాయిడిజంలో. ఇంకా పండ్లు, సిట్రస్ ఫ్రూట్స్, గ్రేప్స్ ఇట్లాంటివి ఎక్కువగా ఎంకరేజ్ చేయాల్సి ఉంటుంది. పాలకూర, కాల్షియం ఎక్కువ ఉండేటివి తినకూడదు కొన్ని కొన్ని విషయాలలో. సో హోమియోలో దీనికి ఎటువంటి మందులు ఉన్నాయంటే thyroid సిక్సెస్ వాడుకోవచ్చు. ఇంకా బెలడోనా, గాయిటర్ ఇలాంటివి, గొంతు వాపు ఉంటుంది కొంతమందిలో, దీన్ని గాయిటర్ అంటాం మనం. సో గాయిటర్ సమస్య ఉన్న వాళ్ళు బెలడోనా ఇలాంటివి వాడుకోవడం వల్ల కొంత కవర్ చేసుకునే అవకాశం ఉంటుంది. Natrum mur, calcarea carb, calcarea iod, arsenic iod ఇలాంటి చాలా మందులు హోమియోలో ఉన్నాయి. మీరు సరైన వైద్యుని, అనుభవజ్ఞమైన వైద్యుని సంప్రదించి సరైన మందులు వాడుకొని మీరు ఆరోగ్యవంతంగా జీవించగలరని ఆశిస్తున్నాం. నమస్తే.
కే medi nine అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం. My health, my medi nine. సంప్రదించవలసిన number nine three nine eight five nine zero two eight six మరియు nine two eight one triple zero two six eight. Website medi nine dot info.